మీ మెదడు తనను తానే తినేస్తుంది అని మీలో ఎంతమందికి తెలుసు? ఇది భయానక కథలా అనిపిస్తుంది కదా, కానీ ఇది కల్పితం కాదు. ఇది సైన్స్. మీ మెదడులో మైక్రోగ్లియా అనే ప్రత్యేక కణాలు ఉంటాయి. వీటి పని చెత్తను తొలగించడం ద్వారా మెదడుని బాగు చేయడం. సాధారణంగా అవి మీ మెదడును ఆరోగ్యంగా ఉంచుతాయి. కానీ ఇక్కడే భయంకరమైన నిజం ఉంది. మీరు శరీరానికి సరైన ఆహారం ఇవ్వకపోతే లేదా దీర్ఘకాలిక నిద్ర లేకపోతే ఈ కణాలు మెదడుపైన దాడి చేయడం మొదలు పెడతాయి. ఒక్కో భాగం తినేస్తూ మీ మెదడు యొక్క సంబంధాలను నాశనం చేస్తాయి. ఈ ప్రక్రియ పేరు ఫాగోసైటోసిస్. ఇంకొక భయంకరమైన విషయం ఏమిటంటే, మీరు ఉదయం మేల్కొన్నాక కూడా ఇది ఆగదు. ఒకవేళ మీరు శరీరాన్ని ఇంకా ఒత్తిడికి గురి చేస్తే జ్ఞాపక శక్తి కోల్పోతారు, ఏకాగ్రత దెబ్బతింటుంది, మీ వ్యక్తిత్వంలో కూడా మార్పులు వస్తాయి. ఇవన్నీ మీ మెదడు తనను తాను తినేస్తున్నందుకే. కాబట్టి మీరు ఆహారం లేదా నిద్ర లేకుండా బతకాలని అనుకున్న ప్రతిసారి ఈ విషయం గుర్తుంచుకోండి.